నీటి వనరులు ఉన్నా సద్వినియోగం చేసుకోవడానికి ప్రాజెక్టులు లేవు. తాగేందుకు గుక్కడి నీరు లేదు. చేసేందుకు పనులు లేవు. ఫలితంగా వలసలు నిత్యకృత్యమయ్యాయి. ప్రజలు పొట్టకూటి కోసం పిల్లాపాపలతో వలసబాట పడుతూనే ఉన్నారు. గ్రామాలు కలతప్పుతున్నాయి. ఇది కర్నూలు పశ్చిమ ప్రాంత పరిస్థితి. కానీ ఈ ప్రాంతాన్ని ఆదుకోవాల్సిన గత ప్రభుత్వం తీవ్ర నిర్లక్ష్యం వహించింది. అప్పటి పాలకులు చేసిన పాపం నేటికీ ప్రజలను వెంటాడుతూనే ఉంది.
కర్నూలంటే వెంటనే గుర్తొచ్చేవి వలసలు. తరతరాలుగా కరువుతో అల్లాడుతున్న ఈ ప్రాంతాన్ని పాలకులు పట్టించుకోలేదు. నదులున్నా ప్రాజెక్టులు నిర్మించలేదు. ఫలితంగా పొలాలకు నీరందక వర్షాధారంపైనే ఆధారపడాల్సి వస్తోంది. సకాలంలో వానలు కురవకపోవటం, ఒకవేళ కురిసినా అయితే అతివృష్టి లేదంటే అనావృష్టి అన్నట్లు పరిస్థితులు మారటంతో రైతన్నలకు ఏటా నష్టాలు తప్పటం లేదు. మరోవైపు తాగునీటికి సైతం ఇబ్బందులు తప్పటం లేదు. ఫలితంగా గ్రామాల్లో వ్యవసాయం లాభసాటిగా లేకపోగా నష్టాలు మూటగట్టుకోవాల్సి వస్తోంది. వ్యవసాయం చెయ్యాలంటేనే రైతన్నలు వెనకడుగు వేస్తున్నారు. కనీసం పిల్లాపాపలను పోషించుకోవాలంటే వేరే మార్గం కానరావటం లేదు. దీంతో వలసలు వెళ్లక తప్పని పరిస్థితి ఏర్పడింది. కర్నూలు పశ్చిమ ప్రాంతంలోని ఆలూరు, ఆదోని, మంత్రాలయం, ఎమ్మిగనూరు, పత్తికొండ నియోజకవర్గాలను ఏటా కరువు వెంటాడుతోంది. ఫలితంగా వలసల తీవ్రత అధికంగా ఉంది. ఈ పరిస్థితులు గుర్తించిన గత తెలుగుదేశం ప్రభుత్వం కరువును జయించి వలసలను నివారించాలంటే సాగునీటి ప్రాజెక్టులు నిర్మించడమే పరిష్కారమని గుర్తించింది. అందులో భాగంగా కర్నూలు జిల్లాలోనే అత్యంత వెనుకబడిన ఆలూరు నియోజకవర్గంలో ప్రవహిస్తున్న వేదవతి నది నీటిని ఎత్తిపోసి జలాశయాల్లో నింపాలని, తద్వారా తాగు, సాగునీటిని అందించాలని నిర్ణయించింది. ఇది నిర్మిస్తే ఆ ప్రాంతంలో తాగు, సాగునీటి సమస్య పరిష్కారం అవ్వటం సహా వలసలను నివారించవచ్చని భావించింది. అందుకోసం పునాది రాయిని వేసింది. తర్వాత ప్రభుత్వం మారటంతో ప్రాజెక్టు పనులు ఆగిపోయాయి. వైకాపా ప్రభుత్వం సాగునీటి ప్రాజెక్టులను తీవ్ర నిర్లక్ష్యం చేయటంతో ఆ పాపం నేటికీ రైతులను వెంటాడుతూనే ఉంది.
ఆలూరు నియోజకవర్గం మొత్తం కూడా సస్యశ్యామలం కావాలా అనేటువంటిది ఉంటే వేదవతి ప్రాజెక్టు పూర్తి చేయాలని చెప్పేసి గతంలో నుంచి అనేక విధాలుగా పోరాటాలు చేస్తున్నాం. మరి గతంలో ఉన్నటువంటి టీడీపీ ప్రభుత్వం ఇంతకుముందు చివరిలో ఎన్నికలు వచ్చే ముందు మేము ఎనిమిది టీఎంసీలతో ఇక్కడ ప్రాజెక్టు కట్టాలని చెప్పేసి మేము డిమాండ్ చేసి పోరాటం చేస్తే కేవలం మూడు మూడు టీఎంసీలు అయితేనే సాధ్యమవుతుంది అని చెప్పేసి ఆ రోజు దాన్ని శాంక్షన్ చేసి శంకుస్థాపన కూడా అది ఆన్లైన్లో వర్చువల్గా శంకుస్థాపన చేయడం జరిగింది. మరి ఆ తర్వాత వైఎస్ఆర్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత దాన్ని అసలు ఊసే లేదు, పట్టించుకునేటువంటి పరిస్థితి లేదు.
మేము సస్యశ్యామలం కావాలంటే ఆలూరు మండలము, ఆదోని సారీ ఆలూరు మండలము, ఆస్పరి, హొళగుంద, ఆలరివి నాలుగు మండలాల వరకు నీళ్లు తాగినట్టు సమస్య ఉంది. దాదాపు ఎనభై ఎకరాలకు భూమి, ఎనభై వేల ఎకరాలకు నీళ్ళు ఇచ్చి రైతు సస్యశ్యామలంగా ఉంటుందని కోరుకుంటున్నాను.
తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో ముఖ్యమంత్రి చంద్రబాబు రెండు వేల పంతొమ్మిది మార్చి రెండో తేదీన వేదవతి ప్రాజెక్టుకు శంకుస్థాపన చేశారు. ఆలూరు, ఆదోని నియోజకవర్గాల్లోని ఆలూరు, హలహర్వి, హోళగుంద, చిప్పగిరి, ఆదోని, కౌతాళం మండలాల్లోని ఎనభై వేల ఎకరాలకు సాగునీరు, రెండు వందల యాభై మూడు గ్రామాలకు తాగునీరు అందించాలన్నది ప్రాజెక్టు లక్ష్యం. ఇందుకోసం ఎనిమిది పాయింట్ రెండు తొమ్మిది టీఎంసీల సామర్థ్యంతో వేదవతి నదిపై అమృతాపురం గ్రామం దగ్గర ఎత్తిపోతలను అనుబంధంగా మూడు పంపింగ్ స్టేషన్లు నిర్మించాలన్నది ప్రతిపాదన. పంతొమ్మిది వందల నలభై రెండు పాయింట్ ఎనిమిది సున్నా కోట్ల రూపాయలకు నాటి ప్రభుత్వం పరిపాలన అనుమతులు సైతం ఇచ్చింది. టెండరు ప్రక్రియను కూడా పూర్తి చేసింది. మేఘా సంస్థ పనులను ప్రారంభించింది. వేదవతి నుంచి ఎత్తిపోసిన నీటిని నిల్వ చేసేందుకు రెండు జలాశయాలు నిర్మించాలని మొదట తెలుగుదేశం ప్రభుత్వం నిర్ణయించింది. దీనికోసం బిలేహాల్ వద్ద నాలుగు పాయింట్ రెండు తొమ్మిది టీఎంసీల నీటి సామర్థ్యంతో ఒక జలాశయం, మొలగవల్లి వద్ద మరో నాలుగు టీఎంసీల సామర్థ్యంతో రెండవ జలాశయం నిర్మించాలన్నది ప్రణాళిక. ఒకవేళ వేదవతి నదిలో నీరు తక్కువగా ఉంటే హంద్రీనీవా ద్వారా తరలించేలా ప్రణాళికలు రూపొందించారు. ఇలా ఎనిమిది టీఎంసీలకు పైగా నీటిని జలాశయాల్లో నిల్వచేసి తాగు, సాగునీటి అవసరాలు తీర్చుకోవచ్చని, ఫలితంగా రెండు నియోజకవర్గాల్లోని బీడు భూములు సస్యశ్యామలమవుతాయని అప్పటి తెలుగుదేశం ప్రభుత్వం భావించింది.
ఈ వేదావతి ప్రాజెక్టు వల్ల దాదాపు ఎనభై వేల ఎకరాలకు నీళ్లు వస్తాయి. మళ్ళా మొన్న చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి, మా పూజ్యులు పెద్దలు గౌరవనీయులు ముఖ్యమంత్రి గారి దగ్గర మళ్ళీ ఈ ప్రపోజల్ పెట్టాను. చూద్దాము, ఆర్థిక పరిస్థితి తెలుసు కదా మీకు అన్నాడు. నేనేమో కోరుతున్నానంటే మీ ద్వారా చంద్రబాబు నాయుడు గారిని ఇక్కడ కనుక ఈ ప్రాజెక్ట్ చేస్తే దాదాపు నాలుగు వందల నుంచి నాలుగు వందల యాభై కోట్లు భూసేకరణకు కావాలి. అధికారులంతా కదిలించి అడిగాను, ఈ భూసేకరణకు డబ్బు ఇస్తే మూడు నెలల్లో మూడు సంవత్సరాల్లో ప్రాజెక్ట్ పూర్తి చేస్తామని చెప్పారు. కనీసం ఫండ్స్ ఇబ్బంది ఉన్న మాట వాస్తవము, సగం డబ్బులు ఇస్తే ఒక ఫేస్ అంటే బిళహాల దగ్గర ఒక చెరువు, మలుగువల్లి దగ్గర ఒక చెరువు, రెండు రిజర్వాయర్లు కడుతున్నాం అక్కడ, అక్కడ ఒక రిజర్వాయర్, ఇక్కడ ఒకటన్నా చేసుకుందామని కూడా నేను ప్రపోజల్ పెట్టాను. సారు స్ప సానుకూలంగా స్పందించారు.
ఈ లక్ష ఎకరాలకి సాగునీటి పారుదల అందించేటువంటి ప్రాజెక్ట్ని జగన్ గవర్నమెంట్లోనే డిపిఆర్ పూర్తిగా డీటెయిల్ ప్రాజెక్ట్ రిపోర్ట్ పంపించారు. కాంట్రాక్ట్ కూడా ఇచ్చారు. మెగా వాళ్ళు వచ్చి, మెగా కంపెనీ వాళ్ళు వచ్చి కొంత ఒక ఐదు వందల కోట్ల రూపాయల పని కూడా చేశారు. ఆ పని నడిచింది. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ ఆ కంపెనీకి ఒక్క రూపాయి కూడా డబ్బులు విడుదల చేయలేదు. వాళ్ళు నష్టాల్లో ఉండి మా ఇంత కష్టపడి టేకప్ చేస్తే మాకు డబ్బులు ఇవ్వలేదని ఆ మెగా కంపెనీ వాళ్ళు మొత్తం అంతా చుట్టేసుకొని సామాను సర్దుకొని వాళ్ళు వెళ్ళిపోయారు.
మనం ప్రతి సంవత్సరం చూస్తూనే ఉంటాం, ఒక టైం వస్తే గిన వలసలకు వెళ్ళిపోతున్నారు. ఆలూరు తదితర ప్రాంతాల నుంచి పోతూనే ఉంటారు. అక్కడ ఎప్పుడన్నా కానీ ఏదన్నా కానీ సమయం అనుకూలించి, వాతావరణం అనుకూలించి వర్షాలు బాగా పడ్డాయనుకో, వేదవతి నది బాగా పారుతుంది. ఆ నీళ్ళన్నీ రైతులకు కానీ అక్కడ స్థానికంగా ఉన్న ప్రజలకు కానీ ఎవరికైనా ఉపయోగపడకుండా పోతుంది. దీన్ని ఉద్దేశించి అందరూ పెద్ద పెద్ద మేధావులందరూ ఆలోచించి గతంలో దీన్ని ఒక ఆనకట్ట కడితే బాగుంటుంది, లేదా రైతులకు ఉపయోగపడే విధంగా బాగుంటుంది ఆలోచనతో గతంలో అంతో ఎంతో అమౌంట్ కొన్ని కోట్ల రూపాయలు కేటాయించి దాన్ని చేయాలని ఆలోచన చేశారు.
రెండు వేల పంతొమ్మిదిలో వైకాపా ప్రభుత్వం ఏర్పాటు కావటంతో వేదవతి ప్రాజెక్టు పనులకు బ్రేక్ పడింది. ముప్పై నెలల వ్యవధిలో రెండు జలాశయాలు, మూడు పంప్హౌసులు, గ్రావిటీ కెనాల్ పూర్తి చేయాలి. రెండు వేల ఇరవై ఒకటి సెప్టెంబర్ ఆరు నాటికి పనులు పూర్తి కావాల్సి ఉంది. రెండు వేల ఇరవై డిసెంబర్ నెలలో వేదవతి పనులకు వైకాపా ప్రభుత్వం మరోసారి భూమి పూజ చేసింది. అనంతరం పనులు ప్రారంభించి కొన్ని చోట్ల పైప్లైన్లు వేశారు. ప్రాజెక్టుకు అవసరమైన పైపుల కోసం గుత్తేదారు పైపుల తయారీ కేంద్రం ఏర్పాటు చేశారు. ప్రాజెక్టు పనులు దక్కించుకున్న మేఘా ఇంజనీరింగ్ సంస్థ అధినేత సీఎంకు సన్నిహితుడు కావడంతో ప్రాజెక్టు నిర్మాణం జరిగి తీరుతుందని అందరూ అనుకున్నారు. ఆ ఎత్తిపోతల పథకం కింద సాగులోకొచ్చే ఎనభై వేల ఎకరాల్లో ఏకంగా అరవై వేల ఎకరాలు ఆలూరు పరిధిలోనే ఉండటం, అప్పుడు మంత్రిగా ఉన్న గుమ్మనూరు జయరాం ఆలూరుకు ప్రాతినిధ్యం వహిస్తూ ఉండటంతో పనులు పరుగులు పెడతాయని భావించారు. కానీ ఆశలు అడియాసలయ్యాయి. ప్రాజెక్టు పనులు ముందుకు సాగలేదు. భూసేకరణలో అంతులేని జాప్యం జరిగింది. వైకాపా పాలనలో పనులు ముందుకు సాగకపోగా ఎనిమిది పాయింట్ రెండు తొమ్మిది టీఎంసీల సామర్థ్యంతో నిర్మించి తలపెట్టిన ప్రాజెక్టు సామర్థ్యాన్ని మూడు టీఎంసీలకు కుదించారు. కనీసం ఎనిమిది టీఎంసీల నీరు ఉంటే కరువును జయించవచ్చని, వలసలు ఆగిపోతాయని రైతులు ప్రాజెక్టును స్వాగతించారు. వైకాపా ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకోవటంతో తీవ్రస్థాయిలో వ్యతిరేకత వ్యక్తమైంది. దీనిపై అప్పట్లో ఆందోళన వ్యక్తమైనా ప్రభుత్వం ఏమాత్రం పట్టించుకోలేదు. అంటే రెండు జలాశయాల్లోనూ నిల్వచేసే నీటి సామర్థ్యం మూడు టీఎంసీలే అన్నమాట. ఒకవేళ ఎనిమిది టీఎంసీల నీటిని నిల్వ చేయాలంటే భూసేకరణ ఎక్కువ చేయాలి, నిధులు ఎక్కువ ఖర్చు చేయాలి. దీనిని దృష్టిలో పెట్టుకుని ప్రభుత్వం నీటి నిల్వ సామర్థ్యాన్ని మూడు టీఎంసీలుగా నిర్ణయించినట్లు అప్పట్లో ప్రభుత్వ పెద్దలు తెలిపారు. వేదవతి ప్రాజెక్టులో గుత్తేదారు చేసిన పనులకు గాను వంద కోట్ల రూపాయలు చెల్లించారు. ప్రాజెక్టు మొత్తానికి నాలుగు వేల ఎనిమిది వందల ఇరవై ఎకరాల భూమి అవసరం. రెండు పాయింట్ తొమ్మిది ఏడు కోట్ల రూపాయల చెల్లింపులు జరిపితే సుమారు నలభై ఎకరాల భూమి ప్రభుత్వం చేతికి వెళ్లినట్లవుతుంది. సంస్థకు భూమి ఇస్తే అరవై కోట్ల విలువైన పనులు చేయడానికి అవకాశం ఉంటుంది. ఆ కొద్ది మొత్తం నిధులను కూడా వైసీపీ ప్రభుత్వం చెల్లించలేదు. ఇరవై ఒకటి పాయింట్ ఏడు కిలోమీటర్ల పొడవైన కాలువల తవ్వకానికి అవసరమైన భూములను సేకరిస్తే పనుల వేగం పెరిగేది. ఆ భూములను కూడా సేకరించలేకపోయారు. బిలేహాల్, మొలగవల్లి గ్రామాల్లో జలాశయాలు నిర్మించాల్సి ఉండగా భూసేకరణ పూర్తికాని కారణంగా పనులు మొదలుపెట్టలేదు.
సారు మాకు ఏమి పైప్ లైన్ వేసినారు కాబట్టి ఏం రాలేదు డబ్బులు. ఊరికి సెంట్స్కి వెయ్యి రూపాయలు ఇచ్చినారు. అది చేస్తాం ఇది చేస్తామంటే ఏమి చేయకపోయినారు. మా బీదోళ్ళు మాకు ఏమి పంట కూడా లేకున్నట్లయింది. ఎకరాకి ఎనిమిది లక్షలు ఇస్తారన్నారు, ఇయ్యలేదు. సెంటుకి వెయ్యి రూపాయలు ఇచ్చినారు.
నిట్రోడ్లో వేదవతి ప్రాజెక్ట్ అని చంద్రబాబు నాయుడు పూజ భూమి పూజ చేసినాడు. చేసి ఒక కిలోమీటర్ పైప్ లైన్ చేసి ఆగిపోయింది. అది ఉండేది తొమ్మిది కిలోమీటర్లు. ఇక్కడ నది రిజర్వాయర్ చేయాలని భూమి పూజ చేసినా కానీ ఒక సంవత్సరంలో ఐదు రెండు వేల పంతొమ్మిదిలో స్టార్ట్ చేసి ఇది వరకు రెండు వేల ఇరవై నాలుగు వచ్చినా కానీ దాన్ని పట్టించుకునే మానవుడు లేదు.
ఆగిపోయిన వేదవతి ప్రాజెక్టు పనులను కూటమి ప్రభుత్వం ప్రారంభించి సాధ్యమైనంత త్వరగా పూర్తి చేయాలని రైతులు, ప్రజా సంఘాలు కోరుతున్నాయి.